అందరికీ నమస్కారం అన్నయ్యలు. మనం ఈ వీడియోలో ఒక కొత్త విషయం తెలుసుకుందాం. ఈ వీడియోలో చూస్తున్నట్టు ఈ మిషన్ మనము కుండలు చేయడానికి ఉపయోగిస్తాము. చూడండి ఈ మిషన్ ఎలా ఉందో. అయితే ఒకప్పుడు ఈ మిషన్ రాకముందు కుండలు ఎలా చేసేవారంటే, ఇలాంటి ఒక బండ మీద ఇలా రౌండ్గా ఉండేటటువంటి ఒక బండ పెట్టి, ఇది చక్రం అండి. ఈ చక్రం సహాయంతో ఈ చక్రంను ఆ బండకు ఒక రంధ్రం ఉంది కదండి, ఆ రంధ్రంలో పెట్టి తిప్పేవారు. ఇలా ఈ చక్రం సహాయంతో కుండలు చేసేవారు. కానీ ఈ చక్రం వల్ల కొంచెం ఇబ్బంది అనిపించేది. తరువాత ఈ మిషన్ మనకు వచ్చిన తర్వాత ఈ మిషన్ కుమ్మరి సంఘం ద్వారా గవర్నమెంట్కు అప్లికేషన్ చేసుకుంటే మనకు ఫ్రీగా వస్తుంది. కానీ మేము మాకు కరెక్ట్ సమయానికి ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల ఈ మిషన్ను మేము ఒక వ్యక్తి దగ్గర ఎయిట్ థౌజండ్కు కొన్నాము. ఈ మిషన్ను కరెంటు ద్వారా నడపవచ్చు. కరెంటుకి ప్లగ్ పెట్టి ఈ మిషన్ ఆన్ చేస్తే, ఇంకో విషయం ఏమిటంటే ఈ మిషన్ సోలార్ ద్వారా కూడా పనిచేస్తుంది. చూసారు కదా, తిరుగుతుంది చక్రం. ఇలా ప్లగ్ పెట్టి మిషన్ను రన్ చేస్తే ఇలా తిరుగుతుంది. మనకు స్పీడ్ అనేది వన్ టు హండ్రెడ్ వరకు ఉంటుంది. మనం ఎంత స్పీడ్ పెట్టుకోవాలనుకుంటే అంత స్పీడ్ పెట్టుకోవచ్చు. ఇది చాలా ఉపయోగకరం. కానీ ఒక ఫాల్ట్ ఏమిటంటే, కరెంటు ద్వారా మనం ఈ మిషన్ నడుపుతున్నాం కాబట్టి ఎప్పుడైనా షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. యాక్చువల్గా అయితే ఈ మిషన్ గవర్నమెంట్ ద్వారా మనకు ఫ్రీగా లభిస్తుంది. కానీ బయట ఎక్కడైనా ఎవరికైనా వచ్చి వారి దగ్గర కూడా మనం కొనుక్కోవచ్చు. ఈ యంత్రాన్ని కొనేటప్పుడు చక్రం సరిగా తిరుగుతుందో లేదో, షార్ట్ సర్క్యూట్ ఏమైనా ప్రాబ్లం ఉందో చెక్ చేసి కొనుక్కోండి. ఈ యంత్రం మీద మనం కుండలు చేయవచ్చు, చిప్పలు చేయవచ్చు, అటికలు చేయవచ్చు, కడుముంతలు చేయవచ్చు.
గల్ల గురిగిలు చేయవచ్చు. ఏ ఏ వస్తువైనా చేయవచ్చు. ఈ యంత్రం చాలా ఉపయోగపడుతుంది. కానీ ఈ మిషన్ను వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.